హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో చాలామంది నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అమ్మా నల్లకారం చేసి చూపించండి, ఇడ్లీ కారం చేసి చూపించండి అని. ఈరోజు చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ కారపొడితో పాటు ఇంకో ఐటెం కూడా చేశానండి, అది కూడా కొంతమంది అడుగుతున్నదే. ఈ రెండు ఐటమ్స్ మీకు నేను చూపిస్తాను ఎలా చేశాను అనేది. మరి వచ్చేసేయండి, కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాండీలో వేడెక్కిన తర్వాత మినపప్పు వేసేద్దాం. మీ దగ్గర మినువులు ఉంటే మినువులు వేసుకోండి, నా దగ్గర మినువులు లేవు, మినపప్పు ఉన్నాయి, అందుకని మినపప్పే వేస్తున్నాను. ఇదిగోండి, ఒక చిన్న కప్పుతో తీసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ మినపప్పును మనం దోరగా వేయించుకోవాలి. ఏదైనానండి పొట్టు పప్పే బలం. మీరు గారెకి వాడండి, నల్లకారానికి వాడండి, సున్నుండలకు వాడండి, దేనికైనా సరే. అంటే ఉండే బలమంతా పొట్టులోనే కదా ఉంటుంది. ఇదిగోండి మినపప్పు వేగినాయి, అంటే దోరగా వేగితే చాలు, మనకి సువాసన వస్తుంది మినపప్పు వేగితే, అదే గుర్తు. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మిక్సీ వేసుకునే ముందు చల్లారాలి కదా, అందుకోసం. పచ్చిశనగపప్పు కూడాను కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్లో వేయించుకోవాలి. ఏవైనా కానీ ఎక్కువ వేగనీయకుండా దోరగా వేయించుకుంటే చాలు. ఇదిగోండి పచ్చిపప్పు కూడా వేగాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చిపప్పు ఎన్ని తీసుకున్నానో దాదాపు ధనియాలు కూడా అన్నే తీసుకున్నాను. బాండీలో కొంచెం ఆయిల్ ఉంది, నాకు ఆయిలే సరిపోతుంది.
చాలామంది అమ్మ కొలతలు చెప్పండి అమ్మా అంటారు. నిజంగా చెప్పడం ఇబ్బంది ఏం కాదు, కానీ నాకైతే కొలతలు తెలియదండి. నేను ఇలాగా సుమారుగానే నేర్చేసుకున్నాను, అలాగే చెప్పగలుగుతున్నాను. అంటే నాకేమనిపిస్తుంది అంటే మరీ కొలతలతో నేర్చుకున్నాం అనుకోండి, ఇంకా ఆ కొలతలే అలవాటు పడిపోతామేమో. ఇలా అయితే సుమారు చూసుకొని టకటక చేసేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ధనియాలు చెరిసగం వేగిన తర్వాత అందులోనే జీలకర్ర కూడా వేసేద్దాం. ధనియాల కంటే కొంచెం తక్కువ తీసుకోండి జీలకర్ర. ఇవి కూడా దోరగా వేయించేసి ఇందాకటి ప్లేట్లోకే తీసుకుందాం. వేగాయండి. ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకుందాం. వేసి ఎండుమిరపకాయలు వేద్దాం. ఈ ఎండుమిరపకాయలు సుమారు ఇప్పుడు నేను తీసుకున్న కొలతలకైతే ఓ పాతికైతే సరిపోతాయి, ఇరవై లేదా పాతిక. అంటే కొంచెం కారం ఘాటుగా ఉండాలి అనుకున్న వాళ్ళు నాలుగు మిరపకాయలు ఎక్కువ తీసుకోండి. లేదులేమ్మా అంత కారం అవసరం లేదు అనుకుంటే నాలుగు తక్కువ తీసుకోండి. దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగోండి మిరపకాయలు కూడా చెరిసగం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇది కూడా మీ ఆప్షనే, ఎంత కావాలంటే అంత తీసుకోవడమే. అయితే నేనైతే కొంచెం ఎక్కువే వాడతానులేండి కరివేపాకు, మీకు తెలుసుగా. ముందుగానే శుభ్రంగా కడిగి ఆరబెట్టాను కరివేపాకుని. ఇట్లా వేయించితే ఇప్పుడు బాగుంటుంది, అంటే మంచి సువాసన వస్తుంది. కొందరైతే ఈ ఎండుమిరపకాయలు కరివేపాకు విడివిడిగా వేయిస్తారు. ఏం అవసరం లేదులే బాగానే ఉంటుందని చెప్పేసి నేను కలిపాను. ఈ మిరపకాయలు చెరిసగం వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాం కదా, ఈ రెండు కూడా వేగిన తర్వాత కాసేపు అలా వదిలేసేయండి. ఆ వేడి తగ్గితే ఆ తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. ఇదిగోండి చల్లారిపోయాయి. ఈ మొత్తం కలిపి ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి పౌడరు మరీ మెత్తగా వేయమాకండి, కొంచెం పలుగ్గానే ఉంచండి. ఎందుకంటే అన్నంలో చుట్టుకొని వస్తుంది మరీ మెత్తగా ఉంటే. ఇలా ఉంటే చాలు. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ వేసుకుందాం.
ఇదిగోండి, ఎండుమిరపకాయలు కరివేపాకు కలిపి పౌడర్ చేసాం కదా. ఇందులోనే మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నది అంటే పప్పులు కొంచెం వేయండి. కొంచెం ఉప్పు కూడా వేద్దాం, చూసుకొని వేసుకోండమ్మా. ఇందులోనే చిన్న ఉల్లిపాయ రెబ్బలు, నేనైతే రెండు పాయలు తీసుకున్నాను. మీరు మరి తినగలుగుతారో లేదో, మేము కొంచెం చిన్న ఉల్లిపాయలు ఎక్కువే కాబట్టి రెండు రెబ్బలు తీసుకున్నాను, రెండు పాయలు తీసుకున్నాను. మీరు ఒక్క పాయ అయినా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇందులోనే నేను చింతపండుని రెబ్బలు రెబ్బలుగా ఒలిచి, అంటే శుభ్రంగా కడిగి రెబ్బలు తీసి కొద్దిగా నూనెలో నానబెట్టాను. ఇలా నూనెలో నానబెట్టినందువల్ల చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ మిగతా పౌడర్ కూడా వేసేద్దాం. అంటే అంతా ఒకేసారి ఎందుకు వేయలేదు అంటే ఈ చిన్నుల్లిపాయలు చింతపండు నలగాలి కదా, అంతటి మీద వేస్తే నలగదని కొంచెం పౌడర్ తోటి ముందు అవి నలిగిన తర్వాత మిగిలింది కలిపేసుకోవచ్చు. ఈ పౌడరు మొత్తంగా కలవటం కోసం మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు మరలా మిక్సీ వేసుకుంటున్నాను. అయితే కొద్ది క్వాంటిటీ చేసుకునే వాళ్ళకైతే ఇంత అవసరం లేదులేండి, నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తాను కాబట్టి రెండు సార్లు వేయాల్సి వస్తుంది ఎప్పుడైనా సరే నాకు అది. ఇదిగోండి, మనకి నల్లకారం రెడీ అయిపోయింది. నల్లకారం అంటే నల్లగా లేదేంటమ్మా అనుకోకండి, నేనైతే మరీ అంత నల్లగా చేయనండి, నాకు అంత ఇది అనిపించదు అలా ఉంటే, నాకు ఇలాగే ఇష్టం. ఏం లేదు, మిరపకాయలు ఇంకొంచెం ఎక్కువ వేగనిస్తే కనుక కారం నల్లగా వచ్చేస్తుంది. మనం చేసుకున్న కారపొడి ఆవిరి కుడుంతో చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు మీకు ఆవిరి కుడుం కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ పాత్ర చూస్తే మీకు అర్థమైంది కదా, ఇడ్లీ పాత్ర మాదిరిగా ఉంటుంది. ఇదిగోండి, ఒక కర్చీప్ని, కర్చీప్ అంటే కర్చీపే కాదు, ఏదైనా ఒక పలచటి కాటన్ క్లాత్ వాడండి. ఇలా కట్ చేసి ఎక్స్ట్రా అంచులు ఉండేలాగా అట్టు పెట్టండి. దీనిలో ఇప్పుడు మనం ఆవిరి కుడుం పిండి వేద్దాం. ఈ క్లాత్ని తడిపి తీసుకోండి.
దీన్ని సమానంగా చేయండి. ఇదిగోండి, కొంచెం ఇలా చేయి తడుపుకోండి. చేయి తడుపుకొని ఇలా ఇలా సమానంగా వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా వేసేసేయండి. ఇదివరకు ఇడ్లీ వేసేవాళ్ళం కదా, సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే ఇడ్లీ రవ్వ ఉండదు ఇందులో, అంతే. దీనికి ఏంటంటే ఇడ్లీ రవ్వతో పని లేదన్నాను కదా, ఉత్త మినపప్పు నానబెట్టుకోండి. ఆ మినపప్పుతో పాటు కొంచెం బియ్యం కూడా నానబెట్టండి. ఇంకంతే, ఇంకేమీ వద్దు. మెత్తగా కాటుకు మాదిరిగా గ్రైండర్ వేసుకోండి. అయితే బియ్యం కూడా ఎక్కువ ఏం అక్కర్లేదండి. ఇప్పుడు గిద్ద మినపప్పు నానబోసుకున్నారనుకోండి, కొద్దిగా అన్ని బియ్యం వేసుకోండి చాలు, సరేనా? ఇట్లా అయితే ఇదేంటంటే పిండి పులవాల్సిన పని లేదు, అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు ఆవిరి కుడుము. అలా వేసుకుంటేనే బాగుంటుంది కూడాను. ఇదిగోండి, ఇలా పెట్టేసి పాత్రలో పెట్టేయండి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెడదాం, మీడియం ఫ్లేమ్ మీద పెడదాం. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిందండి. ఇలా అంట అన్నప్పుడు అంటకుండా ఉంటే చాలు, చేతికి అదిగోండి చాలు. గ్యాస్ కట్టేద్దాం. ఆవిరి కుడుముని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా కారపొడి, దాంతో తిని చూపిస్తాను.
ఈ ఆవిరి కుడుంకి ఈ కారపొడికి కొంచెం నెయ్యి ఎక్కువే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అదిరిపోతుంది. సూపర్ అండి, టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అయితే ఒకటండి, కొంతమంది ఏంటంటే దీన్నే నల్లకారం, ఇంకా పాత వాళ్ళైతే మాడుపు కారం అంటారు. ఏం లేదండి, ప్రాసెస్ అంతా ఇదే, సేమ్ టు సేమ్. కాకపోతే ఈ పప్పులు ఉన్నాయి చూసారా, మనం వేయించాము, ఆ పప్పులు ఎండుమిరపకాయలు ఇంకొకరు ఎక్కువగా వేయించుతారు అంతే. అప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, నల్లగా వస్తుంది, అందుకని నల్ల కారం అంటారు. ప్రాసెస్ అయితే ఇదేనండి. నాకైతే మరీ అంత నల్లగా ఉంటే పిల్లలు ఇబ్బంది పడతారు, తినర్లే అని చెప్పేసి నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. మీరు కనుక చేసుకొని తిని చూసి నా కామెంట్స్లో సూపర్ అని చెప్పకపోతే అప్పుడు అడగండి, చాలా బాగుంటుందండి. కాకపోతే ఈ ఆవిరి కుడుముకున్న మైనస్ ఒకటేనండి, నాకేమో నెయ్యి ఎక్కువ తినే అలవాటు లేదు, ఆవిరి కుడుముకేమో నెయ్యి ఎక్కువ కావాలి, అప్పుడే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. చాలా బలం కదండి. ముఖ్యంగా బాలింతలు, మెచ్యూర్ అయిన పిల్లలు, కొత్తగా అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు ఈ ఆవిరి కుడుము చేసి పెట్టండి, నడుములు బిగుస్తాయి అంటారు. మినప సున్నుండలు ఒకటి, ఆవిరి కుడుము ఒకటి, ఇలాంటివి నేతి గారెలు ఇలాంటివి కనుక చేసి పెడితే నడుములు బిగుస్తాయి. అంటే భవిష్యత్తులో ఆడపిల్లలు అనేది కని పెంచాల్సిన వాళ్ళు కదండి. అందువల్ల మా నాయనమ్మ చెప్పేదన్నమాట, మేము తినకపోతే అరిచేది. ఈ ఇడ్లీ అయితే ఒక రకంగా తినేవాళ్ళమేమో కానీ పెద్దగా అది కూడా పెద్ద ఇంట్రెస్ట్గా ఏం తినేవాళ్ళం కాదు. ఆవిరి కుడుము అనేటప్పటికి ఎందుకో తెలియదండి, ఆ మాకొద్దు అనేవాళ్ళం. మా నాయనమ్మ తిట్టి తినిపించేది, నడువులు బిగుస్తాయి ఏంటి వద్దంటున్నారని చెప్పేసి దెబ్బలాడేది మా మీద. మా నాయనమ్మ అంటే మాకు చాలా భయం అండి, ఆ భయానికే తినేసేవాళ్ళం. అయితే అమ్మ చిన్న చిన్న వేసేదిలేండి ఆవిరి కుడుములు, చిన్నవి అనమాట, పెద్ద వేసేది కాదు. బాగుంటాయి. మా ఇంట్లో మా పిల్లలైతే అంత ఇంట్రెస్ట్గా తినరులేండి, ఓ రకంగా తింటారు. మా వారికి, మా అబ్బాయికి, నాకు బాగా ఇష్టం అండి ఆవిరి కుడుము. వారానికి ఒక్కసారైనా చేస్తాను. మీరు కూడా ఇలాగే చేసుకొని చూసి ఎలా వచ్చిందో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కామెంట్స్లో చెప్తారు కదా. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.